శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారు నవీన రచయితలు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు రచించిన మా స్వామి అను శతకము శ్రీవారికి అభిమాన పాత్రము. ఒక సెలవు దినమున సాయంకాలము 4 గంటల నుండి 6 గంటల వరకు నాకు ఆ శతకమును శ్రీవారు వినిపించి అందరి భక్తిని, భావశబలతను, శైలి సౌందర్యమును కొనియాడిరి. తమ స్వగ్రామమగు నందమూరులో సత్యనారాయణ గారు వారి తండ్రి గారు కాశీ నుండి తెచ్చిన విశ్వేశ్వరలింగమును ప్రతిష్ఠించి మాన్యమును సమర్పించిరనియు సత్యనారాయణ గారు ఆ స్వామిపై శతకము రచించిరనియు తెలిపిరి. త్రిపురనేని వారి సూతపురాణము పురాణేతిహాసములలోని శాస్త్రీయత యొక్క సదవగాహన లేకుండుట వలన వ్రాయబడినది అనిరి. తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారి కవిత్వము మాస్టర్ గారు అభిమానించిరి. అంటే నవీన రచయితలు అని హెడ్డింగ్ పెట్టారు కదండి. నవీన రచయితలు ఎవరెవరిని మాస్టర్ గారు చక్కగా అభిమానించారు అనేటువంటి ఒక గైడెన్స్ మనకిస్తూ ఉన్నారు. తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారి బాపూజీ ఆత్మకథను నుతించిరి. కాటూరి వారి సౌందర నందనము కూడా వీరికి ప్రీతిపాత్రయే. అడవి bapiraju గారు కోమల హృదయులనియు తాను స్వయముగా మహావిద్వాంసులు కాకున్నను పెద్దల వద్ద సవినయముగా ఉపనిషదాదులు బౌద్ధ వాంగ్మయము విన్నవాడనియు తాను విన్న బ్రహ్మ విద్యను తన రచనలలో ప్రవేశపెట్టిరనియు జాతీయతాభావ స్ఫూర్తితో నవలలను రచించిరనియు నేనడిగిన ప్రశ్నలకు సమాధానముగా వారొకసారి తెలిపిరి. bapiraju గారి అడవి శాంతిశ్రీ ఇద్దరు స్త్రీ పురుషుల వివాహ కథగా కాక సనాతన వేద ధర్మమునకు బౌద్ధ ధర్మమునకు వివాహగాథగా చిత్రింపబడుట రచయిత యొక్క మహోదాత్తతకు నిదర్శనము.
బౌద్ధ ధర్మము వేదధర్మమునకు విరుద్ధము వలె కనిపించినను అది వేదధర్మములో సంగమించునని రచయిత నిరూపించెను. శ్రీ gurram jashuva గారి కవితా సౌందర్యము కూడా శ్రీవారి మెప్పులందినది. మేము విద్యార్థులుగా ఉండగా వారి ప్రసంగమును కూడా వినియున్నాము. jashuva గారు ఆస్తికులు. వారు బాపూజీపై కావ్యమును రచించిరి. అహింసావాదులు. క్రీస్తు చరిత్రను కూడా వెలయించిరి. సమాజములో వారికి రావలసిన ప్రశస్తి రాకుండుటకు గినిసి ఆయన ఆస్తిక్యమునకు దూరమగుట బాధాకరమని శ్రీవారు చెప్పిరి. చూడండి, బాధాకర విషయం ఏంటంటే సమాజంలో ఆయనకి రావాల్సిన ప్రశస్తి రాలేదటండి gurram jashuva గారికి. నిజమే అయ్యుండొచ్చు, అయితే అంత మాత్రాన ఆస్తిక్యమునకు దూరం అవ్వాలా, దూరం అవ్వచ్చా? మనకి బాగా ప్రశస్తి వస్తే నేను ఆస్తిక్య బుద్ధి కలిగి ఉంటా, ప్రశస్తి రాకపోతే ఆస్తిక్య బుద్ధి నేను కలిగి ఉండను అని అంటే ఎట్లా అండి? కనుక ఆయన ఆస్తిక్యమునకు దూరమగుట బాధాకరమని శ్రీవారు చెప్పిరి. మాస్టర్ గారికి sri sri గారి విప్లవవాదము నచ్చకుండుట సహజమే. అయినను sri sri గారి కవిత రామణీయకత మాస్టర్ గారి రసహృదయమును ఆకట్టుకొన్నది. ఇందు వింతలేదు. ఒకరోజు రాత్రి 8:30 గంటలకు శ్రీవారు నాగభూషణము గారికిని నాకును sri sri గారి మహాప్రస్థానమును వినిపించిరి. అందలి కవితా ఓ కవిత అను ఖండికను పాడి అందలి కవితా సౌరభమును ఆస్వాదించి మాకందించిరి. ఏ నిర్వికల్ప సమాధిలో అనియు sri sri గారు ప్రయోగించిరి. అనురాగం అంబరమైతే ఆనందం అర్ణవమైతే, అనురాగపు టంచులు చూస్తాం ఆనందపు లోతులు తీస్తాం అను sri sri గారి పలుకులను శ్రీవారు ప్రశంసించిరి అని అంటూ ఉన్నారండి. ఇంతటితో మనకి శ్రీవారు నవీన రచయితలు అనేటువంటి అధ్యాయం పూర్తవుతుంది. తర్వాత శ్రీవారు శంకర రామానుజులు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, శ్రీవారికి ఆదిశంకరులు, భగవద్రామానుజులు, వేదాంత దేశికులు పూజార్హులగు సంయమీంద్రులు, ఆచార్య పురుషులు.
ఆదిశంకరులు జ్ఞానయోగమును ఉద్బోధించినట్లు భావింతురుగాని వారు భారతదేశమంతయు ధర్మరక్షణార్థమై సంచరించిన కర్మయోగి అనియు, భగవానుని వివిధ రూపములతో హృదయమారా కీర్తించిన మహాభక్తులనియు శ్రీవారు కీర్తించడివారు. శ్రీ శంకరాచార్యుల వారి అద్వైతముపై ఆధునిక కాలమున విజ్ఞాన శాస్త్రవేత్తలు పరిశోధనలు జరుపుచున్నారనియు, ఇంతదనుక అందలి నిగూఢ సత్యమును గ్రహింపలేకపోయిరనియు నాతో ఒకసారి శ్రీవారు చెప్పిరి. శంకరులు కాశీలో చండాలుని వీక్షించి తొలగిపొమ్మనుటయు, చివరకు ఆ చండాలుడు కాశీ విశ్వనాథుడుగా సాక్షాత్కరించననియు ఒక ఐతిహ్యము కలదు. శంకరాచార్యుల వారు అద్వైత సిద్ధాంత ప్రవక్తయే కాదు, అద్వైత ద్రష్ట కూడా. కేవలం ఆయన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడని అనుకుంటే ఎట్లండి, పొరపాటు కదా, అది తప్పు కదా. అద్వైత ద్రష్ట కూడా, అద్వైతముని చక్కగా ఆచరించినటువంటి వాడు, అందరిలో చూసినటువంటి వాడు. అద్వైతం అంటే ద్వితీయం లేకుండటం, అంటే ఇంకా భగవంతుడు తప్ప రెండోది లేకుండా ఉండటం. అట్లా దర్శించిన వాడు కూడా మరి సర్వాంతర్యామి అయిన బ్రహ్మమును దర్శించి తాను అంతర్యామిత్వమును అందిన మహనీయులు. వీరు చండాలుని తెలుగు పొమ్మనుట జరుగదనియు ఈ సన్నివేశము కల్పితమనియు మాస్టర్ గారు కొట్టివేసిరి. మనీషా పంచకమును శంకరులు రచించిరి. అంతమాత్రమున దానికిని ఈ కల్పిత సన్నివేశమునకు ముడిపెట్టరాదు. శంకరాచార్యుల వారు కూడా మూఢాచారపరాయణుల ముట్టడిని ఎదుర్కొనక తప్పలేదని మాస్టర్ గారు తెలిపిరి. సన్యాసిమైనను శరీరమున్నంత వరకు శరీరమునొసంగిన తల్లిదండ్రుల ఎడల కర్తవ్యము నిర్వర్తింపక తప్పదనియు, తల్లిని ఆమె అంత్య సమయమున ఆమెకు తానిచ్చిన మాట ప్రకారము శంకరాచార్యుల వారు ఆకాశ మార్గమున పయనించి వచ్చిరనియు, ఆమెకు ఉత్తర క్రియలాచరించిరనియు శ్రీవారు తెలిపి ఆ చర్యను ప్రస్తుతించిరి. భగవద్ రామానుజులు గోపురముపై నుండి నారాయణ మంత్రమును ఎల్లరికీ బోధించిన మహోదారులని శ్రీవారు కీర్తించిరి. యాదవ ప్రకాశుడను గురువుకు కప్యాసుడనగా నీటిని పీల్చు సూర్యుని యందు వర్తించువాడని అర్థము చెప్పి కనులు తెరపించిన ప్రజ్ఞాశాలి రామానుజులు. వీరి అంతేవాసులలో వివిధ కులముల వారు కలరు. ఒక కుమ్మరివాడొకడుండేటివాడట. ఇతని పేరు కూర్మనాథాచార్యులు. రామానుజుల అసలు పేరు lakshmana దేశిక ప్రభులు. వీరు తమ ధర్మపత్నికి దృఢముగా చెప్పిరట. కూర్మనాథునకు వంట ఇంట్లోనే భోజనము పెట్టి ఆ విస్తరి తానే ఎత్తివేయవలెననియు లేకున్నా తాను సన్యాసము గ్రహింతునని. అయితే ఆ తల్లి కూర్మనాథునకు వంట ఇంటి యందు భోజనము పెట్టు వరకు భర్తృనాజ్ఞను పాటించినదట. ఆ పైన విస్తరి మాత్రము అతడే స్వయముగా ఎత్తివేయవలెననియు ఆమె పట్టుదల. తాను ఎత్తివేసడిది కాదు. భర్త ఇంట లేనప్పుడు ఇట్లు జరుగుచుండెను. ఒకరోజు lakshmana దేశికేంద్రులు బయటి నుండి ఇంటికి వచ్చుచున్నప్పటికీ ఈ శిష్యుడు తానే దొడ్డివైపు నుండి స్వయముగా విస్తరిని ఎత్తి బయట పారవేయుచున్న దృశ్యము కంటబడినది. వెంటనే lakshmana దేశిక ప్రభులు తానన్న ప్రకారము ఇంటి నుండి శాశ్వతముగా నిష్క్రమించిన వారై సన్యాస దీక్ష వహించి రామానుజులైరి. మాస్టర్ గారికి రామానుజుల వారి సర్వసమభావము, ప్రపత్తి, భగవదనుగ్రహముపై కల అపార విశ్వాసము, ప్రేమ చాలా ప్రస్తుతి పాత్రములైనవి. ధనుర్దాసు వృత్తాంతము కూడా శ్రీవారు తరచూ ప్రస్తావించటివారు. భార్య యొక్క అద్భుత సౌందర్యమునకు ముచ్చటపడిన ధనుర్దాసు ఆమెకు నిత్యము గొడుగు పట్టుచుండెడివాడట. రామానుజాచార్యుల వారు ఈతని సౌందర్యాపేక్షను సర్వాంతర్యామియు దివ్య సౌందర్య రాశీభూతుడగు శ్రీరంగనాథుని వైపు మరలింప తలచి అతనికి భార్య కనుల అందము కంటే అందమైన కనులు చూపించేదనని చెప్పి శ్రీరంగనాథుని దివ్య నేత్రములను చూపించి అనుగ్రహించిన వారైరి. ఇట్టివే వీరి కథలు చెప్పేడివారు. మాస్టారు ఇట్లా కథలు చెప్పేవాళ్ళటండి. వాళ్ళ కథలంటే నిజంగా జరిగినవి, వాళ్ళ వాళ్ళ జీవితంలో నిజంగా జరిగినవి చెప్పేవాళ్ళట. వేద సమ్మితమైన ధర్మమును రామానుజుల వారు సుప్రతిష్టము గావించిరని తెలిపిరి. శంకరాచార్యుల వారి అద్వైతమునకు రామానుజుల విశిష్టాద్వైతము పరిపూరకమే గాని విరుద్ధము కాదని శ్రీవారు స్పష్టము చేసిరి. ఇదిగోండి, ఇది ఇంపార్టెంట్ పాయింట్. కనుక రామానుజుల వారేమో విశిష్టాద్వైతం చెప్పారు, శంకరాచార్యుల వారేమో అద్వైతం చెప్పారు. ఏది రైటు, ఏది తప్పు, మరి ఇద్దరు చెరొకటి చెప్పారు, ఏది నమ్మాలి, ఇట్లా రకరకాల ప్రశ్నలు వస్తాయి మనకి, అడుగుతుంటారు చాలామంది. కానీ ఇవి రెండు విరుద్ధం కాదయ్యా, ఇవి రెండు పరిపూరకము అని అంటూ ఉన్నారు.
అంటే ఒకదానికి ఇంకొకటి చక్కగా సరిపోయి రెండు కలిపి చదువుకుంటే చక్కగా ఉంటుంది, అర్థము చక్కటి అర్థము స్ఫురిస్తుంది అనేటువంటిది అర్థం అండి ఇక్కడ పరిపూరకం అంటే. శంకరాచార్యుల వారి కాలము క్రీసా 8వ శతాబ్దమనియు, రామానుజుల వారి కాలము 12వ శతాబ్దమనియు చారిత్రకుల అభిప్రాయము. భారత చరిత్రను వక్రీకరింప పన్నిన కుట్రలో ఇది ఒక భాగము. కాళిదాస మహాకవి క్రీస్తును కలిసిననియు ఈ కవి ఆంధ్రుడనియు మాస్టర్ గారు నిరూపించిరి. కాళిదాస మహాకవి ఆంధ్రుడటండి. అయితే అప్పటికి తెలుగు భాష రూపము దాల్చలేదు. కాళిదాసు ఆంధ్ర ప్రాంతీయుడని అర్థము. మరి కాళిదాసులు శంకరాచార్యుల వారిని ప్రస్తుతించిరి. మరి కాళిదాసు శంకరాచార్యుల వారిని ప్రస్తుతించారంటే ఆయన కాలం ఏమై ఉండాలండి? ఇట్టి సందర్భమున ఆదిశంకరుల కాలము క్రీస్తుకు పూర్వము కావలయును. ఆ పైన సుమారు 4 శతాబ్దముల అనంతర కాలమునకు రామానుజులు చెందుదురు. రామానుజులను స్తుతించుచు మాస్టర్ గారు నాకు ఒక పవిత్ర శ్లోకమును ఉపదేశించిరి. దానిని ఇచట ప్రకటించుట సందర్భోచితము కదా. రామానుజమహం వందే శృతికాననచారిణం నిర్నిద్రపద సంచారం నిత్యకైంకర్యరూపిణం. ఈ శ్లోకమందరి విశేషములు లక్ష్మణునకు రామానుజుల వారికి వర్తించును. కనుక లక్ష్మణస్వామి, శ్రీరాముడి సోదరుడైనటువంటి లక్ష్మణస్వామికి రామానుజుల వారికి వర్తిస్తాయట ఇందులోని విశేషాలు. రామానుజులు ఇరువురును, ఇద్దరు రామానుజులే. రామ అనూజుడు అంటే రామునికి తమ్ముడు, అనూజుడు అంటే రాముడి కన్నా చిన్నవాడు అని. కనుక లక్ష్మణుడు కూడా రామానుజుడే, ఈయన రామానుజుడే. కనుక రామానుజులు ఇరువురును అని అంటున్నారు. లక్ష్మణుడు కానన సంచారి, అంటే అడవిలో అరణ్యవాసానికి వెళ్ళాడు కదండి, అందుకని లక్ష్మణుడు కానన సంచారి. రామానుజుల వారు వేదములనడి కాననములందు సంచరించిన వారు. మరి రామానుజులో ఆయన కూడా కానన సంచారే, కాకపోతే వేదములనడి కాననములందు సంచరించిన వారు. లక్ష్మణుడు నిద్ర లేకుండా పాదములతో చరించెను. పాప నిద్రపోకుండా చరించాడండి. ఎందుకంటే అదిగో అన్నయ్య గారిని వదిన గారిని ఏమైనా క్రూరముగాలు ఏమైనా వస్తాయేమో జాగ్రత్తగా కాపలా కాయాలి అని నిద్ర లేకుండా పాదములతో చరించాడు లక్ష్మణుడు.
రామానుజాచార్యులు వారు తనచే ప్రయోగింపబడిన పదములందు మిక్కిలి జాగరూకతతో వ్యవహరించెను. మరియు నిద్రయను తమస్సుకు అతీతమైన పరమపదమునందు సంచరించిన ప్రజ్ఞ కలవారు. ఇంకా lakshmana ఉడును ఆచార్యుల వారును నిత్యము సేవాపరాయణులే. ఇద్దరిలో పోలికలున్నాయి కదండి. lakshmana ఉడు సేవాపరాయణుడే, ఆచార్యుల వారు సేవాపరాయణుడే, అంటే రామానుజాచార్యుల వారు. రామానుజుల వారికిని యేసుక్రీస్తుకును ఏదియో నిగూఢ సంబంధమున్నదని శ్రీవారు తదనంతర కాలమున తెలిపిరి. ఈ పై శ్లోకము నాకు నిత్యపారాయణీయమై రామానుజుల సన్నిధిని ప్రసాదించుచున్నది అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అధ్యాయము పూర్తయిందండి. ఆ తర్వాతి అధ్యాయము వేదాంత దేశికులు. కనుక ఈ వేదాంత దేశికులు అనేటువంటి అధ్యాయాన్ని మనము రేపటి రోజు చెప్పుకుందాము అని సవినయంగా విన్నవించుకుంటూ స్వస్తి. వాసుదేవ.